తండ్రి మాటను జవదాటకుండా రాముడు ధర్మబద్ధంగా ఉన్నాడు కాబట్టే ఉడత నుంచి మొదలు పెడితే హనుమాన్గా మారుతూ రూపంలో ఉన్న కోతి వరకు సాయం చేసి సీతమ్మను చేరడానికి రాముడికి దారి చూపి ఆ శ్రీరామరాజ్య ఆవశ్యకతను చెప్పింది. ఈరోజు హిందువులను కులాల వారిగా విభజించి కులాల మధ్య జరుగుతున్న ఆ బూచులను చూపిస్తే మతాలకు ప్రాబల్యాన్నిచ్చి హిందూ ధర్మాన్ని ముక్కలు ముక్కలుగా విరిచేస్తున్నారు. మళ్ళీ ఆ ముక్కలన్నిటినీ పోగు చేసి ఒక కట్టెల మోపు తయారు చేయడం కోసమే. నాకు పిండం పెట్టడానికి నా వంశం ఉండాలి. నా వంశం ఉండాలి అంటే హిందూగా ఉండాలి. హిందూగా ఉంటేనే పిండం పెట్టగలుగుతారు. ఎవడొచ్చి ఎలా మతం మారుస్తాడో తెలియదు కాబట్టి నేను అలా బ్రతికి నా పిల్లలకు నేర్పిస్తూ నా కోసం మాత్రమే చేస్తున్నా. అండ్ నా పిల్లలు బ్రతకడానికి ఓ దేశం కావాలి. హిందూ దేశం, ఏకైక దేశం భారతదేశం. ఎంత గొప్పదైనా ఉడత సహాయం కూడా రామాయణంలో చాలా చాలా ముఖ్యమైన పాత్ర పోషించినప్పుడు జాతి నిర్మాణంలో, సనాతన హిందూ దేశ నిర్మాణంలో ఉడత పాత్ర పోషించడానికి అవకాశం వస్తే ఎవరు వదులుకుంటారు చెప్పండి? మీరు వదులుకుంటారా? మరి నేను ఎందుకు వదులుకుంటా? అందుకే నేను కూడా అడుగు ముందుకేసి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నా. వేదిక మీద ఉన్న పెద్దలకి, అలాగే ఈ అవకాశం ఇచ్చిన కరుణాకర్ సుగ్గునన్నకు, లలితన్నకు, వేదిక వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలండి. ఇందాక శివ మాట్లాడుతూ ఒకటి అన్నాడు, అంటే జాతీయవాదాన్ని రక్షించడానికి ఇంతమంది ఎందుకు అని. రాముడు ఒక రాజు, ఆయనకు పెద్ద రాజ్యం ఉంది. సీతను రావణాసురుడు ఎత్తకెళ్ళాడు. ఒక్క మాట రాజ్యానికి చెప్తే వేల మంది సైన్యం వచ్చి చేయొచ్చు. కానీ తండ్రి మాటను జవదాటకుండా రాముడు ధర్మబద్ధంగా ఉన్నాడు కాబట్టే ఉడత నుంచి మొదలు పెడితే హనుమాన్గా మారుతూ రూపంలో ఉన్న కోతి వరకు సాయం చేసి సీతమ్మను చేరడానికి రాముడికి దారి చూపి ఆ శ్రీరామరాజ్య ఆవశ్యకతను చెప్పింది. మన దేశం చాలా గొప్పది, కానీ మన చరిత్రలో మన దేశం గొప్పదనం కంటే మన దేశం యొక్క బానిసత్వాన్ని మనకు బోధించుకుంటూ వచ్చారు. ఎలా బానిసలుగా బ్రతకాలి అనేది చూపించుకుంటూ వచ్చారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ కథ కంటే కూడా అక్బర్ కథకు టిప్పు సుల్తాన్ సమాధి కోసం పోరాటాలు చేయడం నేర్పిస్తూ వచ్చారు. మరి అవి అబద్ధాలు అని చెప్పాలి అనంటే ఓటు కోసం పాటుపడే రాజకీయ నాయకుల కంటే ఆ శివాజీ మహారాజ్, రాణి రుద్రమాదేవి చరిత్రను చిన్నప్పటి నుంచి ఇంట్లో విని వస్తున్న వాళ్ళందరూ ముందుకు రావాలి. అది తప్పు అనేది తెలుసుకోవాలంటే ఏదో ఒక గలం ముందుకు రావాలి. ఇక్కడ ఉన్న శ్రింగ్ వినోద్ అన్న కానీ, శివగారు కానీ, ప్రసాద్ అన్న కానీ, కరుణాకర్ అన్న కానీ ఇంతమంది ముందుకు వస్తుంటే ఒక్కొక్కరిని చూసి కొన్ని వేల మంది తయారవుతుంటే ఆ పోరాటంలో నేనొక సమిధగా ఎందుకు ముందుకు రాకూడదు అనే దాంతోనే ఛానల్ స్టార్ట్ చేశాం. ఇదనే కాదు, ప్రతి ఒక్కరు మీరు కూడా రావాలి. ఈరోజు కరుణాకర్ అన్న చెప్తే ఇక్కడికి ఒక పదివేల మంది వచ్చారు. రేపు మీరు చెప్తే పది మంది వస్తారు. మీ దగ్గర ఉన్న పది మందిలో ఒకరు చెప్తే ఐదు మంది వస్తారు. ఒకరు ఒకరు ఒకరు. మీకు కట్టెల మోపు కథ చాలా బాగా తెలుసు. ఈరోజు హిందువులను కులాల వారిగా విభజించి కులాల మధ్య జరుగుతున్న ఆ బూచులను చూపిస్తే మతాలకు ప్రాబల్యాన్నిచ్చి హిందూ ధర్మాన్ని ముక్కలు ముక్కలుగా విరిచేస్తున్నారు. మళ్ళీ ఆ ముక్కలన్నిటినీ పోగు చేసి ఒక కట్టెల మోపు తయారు చేయడం కోసమే మేమందరం కూడా ఈ రకంగా పోరాటం చేస్తుంది. ఇలాంటి ఛానల్స్ రావాల్సిన ఆవశ్యకత కూడా అదే. కట్టెల మోపు అయితే దాన్ని విరవడం ఎవ్వరి తరం కాదు. ఈరోజు అక్కడ దీపం వెలిగించుకుంటాను అంటే రాజకీయ నాయకులు హిందువులను వద్దు అని చెప్తున్నారంటే అక్కడ ముందు ఎవరిని సంతుష్టీకరణ చేయడానికి? ముస్లిం సంతుష్టీకరణ కోసం మాత్రమే వద్దన్నారు. ఎప్పుడైతే హిందువులు ఏకమై ఆ దీపకొండ దగ్గర పోరాటం చేస్తూ ఈ కోర్టు నుంచి పై కోర్టుకి, పై కోర్టు నుంచి ఇంకో కోర్టుకు పోయినా మేము వస్తామని వాళ్ళు ఉమ్మడిగా తయారయ్యారో ఆ దర్గాకు కూడా ప్రమాదం ఏర్పడుతుంది, దాన్ని కూడా లేపడేస్తారు. వద్దు, ఇక మనం కామ్ అయిపోతే బెటర్, కాబట్టి దీన్ని రాజకీయ నాయకులకు వదిలేద్దామనే కామయ్యారే కానీ అక్కడ హిందూ చైతన్యం లేకపోయి ఉంటే ఖచ్చితంగా ఈరోజు పరిస్థితులు వేరే రకంగా ఉండేవి. ఆ చైతన్యం ఒక్కొక్కటిగా మొదలైంది. ఈరోజు నేను ఎవ్వరి కోసం జాతీయవాదం వైపు లేకపోతే ధర్మం కోసం అడుగేయట్లేదండి. నా కోసం, నా కుటుంబం కోసం, రేపటి నా పిల్లల కోసం. ఎందుకంటే నాకు పిండం పెట్టడానికి నా వంశం ఉండాలి. నా వంశం ఉండాలి అంటే హిందూగా ఉండాలి. హిందూగా ఉంటేనే పిండం పెట్టగలుగుతారు. ఎవడొచ్చి ఎలా మతం మారుస్తాడో తెలియదు కాబట్టి నేను అలా బ్రతికి నా పిల్లలకు నేర్పిస్తూ నా కోసం మాత్రమే చేస్తున్నా. అండ్ నా పిల్లలు బ్రతకడానికి ఓ దేశం కావాలి. హిందూ దేశం, ఏకైక దేశం భారతదేశం, ఇంకెక్కడా లేదు. మనం పారిపోలేం, పారిపోయేంత పిరికోళ్ళం కాదు, అలాగని అడ్జస్ట్ అయ్యేంత ఆ ఏమంటారు పోరాడేంత వీరులం కాదు. ఎందుకంటే మన చరిత్ర మనకు తెలియదు కాబట్టి చెప్దాము, ఈ దేశాన్ని వదిలి నా పిల్లలు పారిపోకూడదు, ఇక్కడే బ్రతకాలి. నీదే దేశం అంటే భారతదేశం అని గర్వంగా చెప్పుకోవాలి. మొఘలులు వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, ఇంకొకళ్ళు వచ్చారు, ఎంత మంది వచ్చినా తట్టుకొని నిలబడ్డ దేశం నా భారతదేశం. ఆ దేశం కోసం నేనెంతో కొంత సేవ చేస్తున్నానని ఈ రోజు గుర్తించినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. మళ్ళీ చెప్తున్నాను, నేను నా కోసం ఎలా చేస్తున్నానో మీరు మీకోసం అలా ఒక పోరాటం చేయాలి. మీకోసమే మీరు మీరు ఎవరిని ఉద్ధరించట్లే, నేనెవరిని ఉద్ధరించట్లే. ఉద్ధరిస్తున్నాం అనుకుంటే తప్పే. మన కోసం మనం మన ధర్మాన్ని కాపాడటం మన బాధ్యత. దానికోసమే ఈరోజు ఆడవాళ్ళు మగవాళ్ళు లేరండి. రాణి రుద్రమాదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి పిల్లను కట్టుకొని యుద్ధం చేసిన వీరవనితల వంశం. ఇక్కడ ఆ ప్రసక్తే లేదు పోరాటం చేయడంలో, దేశాన్ని ధర్మాన్ని రక్షించడంలో. అలా రక్షణ చేయడానికి అందరూ ముందుకు రావాలి. ఎక్కడో ఒక దగ్గర నాలాగా ఆలోచించే వాళ్ళు ఉంటారేమో, అంటే మనం చేయగలుగుతామా లేదా, స్టార్ట్ చేస్తే కష్టాలు వస్తాయేమో, ఎవరైనా ఆదుకుంటారా లేదా, మనకు సహాయం చేస్తారా లేదా, క్వశ్చన్స్ వేసుకుంటూ ఇంట్లోనే కూర్చోవడం కంటే అడుగేసి చూద్దాం. అయోధ్యలో రామ మందిర ప్రతిష్ఠ జరిగిన రోజు ఆగస్టు ఐదవ తారీఖు, మన జనవరి ఐదవ తారీఖు సారీ ఛానల్ స్టార్ట్ చేసాం. టిల్ now ఇప్పటికీ మూడు లక్షల పైకి వెళ్ళింది అంటే అది నవత వల్ల కాదండి, హిందుత్వంలో వచ్చిన చైతన్యం వల్ల, భారతీయులు అనే భావజాలం వల్ల. మీరందరూ ఆ ఆలోచన మొదలు పెట్టారు కాబట్టి ఇలాంటి మేమంతా కూడా నిలబడ నిలబడగలుగుతున్నాం. అలాంటి ఆలోచన ప్రతి ఒక్కరిలోకి రావాల్సిన అవసరం ఉంది. ఆ ఉదాహరణకు చెప్తాను, ఎందుకు జర్నలిజంలో ఇది రావాల్సి వచ్చిందంటే మీ అందరికి తెలిసే ఉంటుంది. మర్కజ్ రవి కథ మీలో ఎంతమంది తెలుసు? చేతులు ఎత్తండి. మర్కజ్ రవి కథ తెలుసా? తెలుసు కదా, రైట్. ఏంటి అంటే కరోనా వచ్చినప్పుడు ఒక అతను ఒక ప్లేస్కి పోయి వచ్చిండు, దాని ద్వారా తెలంగాణలో కరోనా వచ్చింది. పోయి వచ్చింది అసలు హిందూ ధర్మానికి సంబంధించిన ప్లేస్ కాదు, ఆ వ్యక్తి హిందూ కాదు. కానీ సోకాల్డ్ మీడియాలో మర్కజ్ రవి అనే ఒక పేరుతో పలానా మర్కజ్ రవి అనే ఆయన వెళ్ళిండు, అక్కడ నుంచి కరోనా తీసుకొచ్చి ఇడబెట్టిండు అని. కానీ అక్కడ వాళ్ళు వెళ్ళింది ఒక ముస్లిం ప్రార్థన కోసం, ఒక ముస్లిం వ్యక్తి. కానీ వార్తాపత్రికకు వచ్చేసరికి అది మర్కజ్ రవి అని హిందూ పేరుతో వచ్చింది. నిజంగా సెక్యులర్ భావజాలం ఉంటే ఒక వ్యక్తి అని పెట్టేవాళ్ళు ఏదో ఒకటి చేయాలి. కానీ రవి అని ఎందుకు పెట్టారు? రవి అనే పేరు ఏదైనా ముస్లిం పెట్టుకుంటాడా? పెట్టుకుంటాడా మీకు తెలిసి? ఒక క్రిస్టియన్ పెట్టుకుంటాడా? అంటే హిందువులను ఏమన్నా ఏం కాదు, మర్కజ్ రవి అనే పేరును కూడా పట్టించుకోరు. ఒక ఆడపిల్ల మీద పాశవికంగా మతం మార్చుకొని ప్రేమ చూపించి పెళ్లి చేసుకున్నాక వాడి పేరు చెప్పడానికి కూడా భయపడతారు. పేరు చెప్పకుండా ఉంటే రేపు మన ఆడపిల్లలకి ఎట్ట తెలుస్తుంది ఆ ఎత్తుకుపోయినోడు ఎవడు, వాడు ఏ కాన్సెప్ట్తో ఎత్తుకుపోతుండు, ఎందుకు ఎత్తుకుపోతుండు అని. అది చెప్పాల్సిన బాధ్యత ఎవరో ఒకరి మీద ఉంటది కదా. ఆ బాధ్యతతోనే ఈరోజు జాతీయ భావాలు అనేవి మీడియాకు, అలాగే సోషల్ మీడియాకు, ఇది ఒక వృత్తి కాదండి. నిజంగా కూడా చెప్పాలి అని అంటే పొద్దున ఎనిమిదింటికి వస్తాం, రాత్రి నాలుగు గంటలకు వెళ్ళిపోతాం. లేకపోతే ఇది చేస్తున్నందుకు ఎనిమిది గంటల పని అయితే మాకు ఇన్ని డబ్బులు ఎక్స్ట్రా అవర్స్ చేస్తున్నామని. ఇది ఒక యజ్ఞం నిజంగా చెప్పాలి అంటే. ఇది మాకు దొరికిన ఒక అదృష్టం. కాబట్టి ఒక బాధ్యతాయుతంగా సమాజంలో మేము భాగమవుతూ సమాజంలో ఎంతో కొంత చైతన్యం తీసుకురావడానికి ఆ ఖచ్చితంగా ఈరోజు మీడియా అవసరమైతే ఖచ్చితంగా ఉంది. మళ్ళీ చెప్పాను కదా, ఎంత గొప్పదైనా ఉడత సహాయం కూడా రామాయణంలో చాలా చాలా ముఖ్యమైన పాత్ర పోషించినప్పుడు జాతి నిర్మాణంలో, సనాతన హిందూ దేశ నిర్మాణంలో ఉడత పాత్ర పోషించడానికి అవకాశం వస్తే ఎవరు వదులుకుంటారు చెప్పండి? మీరు వదులుకుంటారా? వదులుకుంటారా గట్టిగా? మరి నేనెందుకు వదులుకుంటా? అందుకే నేను కూడా అడుగు ముందుకేసి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నా.
రైట్.